హలో అందరికీ, welcome back to our channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో గురువారం బ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. వారానికి నాలుగు రోజులు గురువారం, Friday, Saturday and Sunday vlogs అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఎవ్రీ వెనస్డే ఏదైనా recipe and Thursday pregnant series ఏదన్నా కంటెంట్ ఉన్న టాపిక్ అయితే పెడుతుంటాను అనమాట ఛానల్లో. అండ్ ఇదివరకు ఎవ్రీ సాటర్డే నేను వెంకటేశ్వర స్వామి ఏడుశన వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా ఆ ఆ వీడియోకి మంచి వ్యూస్ వచ్చేవి, అంటే అబోవ్ ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వచ్చేవి. ఈ మధ్యన అవి కూడా తగ్గిపోయాయి. ఓన్లీ హండ్రెడ్ వ్యూస్ రావడమే ఎక్కువైపోతుంది, హండ్రెడ్ బిలోనే వస్తుంది. What ever maybe. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. థర్స్డే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మన మండేనే సండే గ్రహణం ఉండడం వల్ల దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని దేవుని పటాలన్నీ తూడ్చేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఓన్లీ దేవుని సామాన్లు అంటే గంట, ప్రమిదలు, హారతి ఇచ్చేది, ప్రసాదం గిన్నె ఉంటాయి కదా, అవి మట్టుకే తోమి వాటితో పాటుగా శ్రీ సాయిబాబా విగ్రహాన్ని కూడా తోముకొని పూజ అయితే చేసుకుంటాను. ప్రతి వారానికి ఒక్కసారి, చాలామంది పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒక్కసారి పటాలు తుడుస్తారు. నేను ఇంకా ఎవ్రీ థర్స్డే థర్స్డే రొటీన్ పెట్టుకుంటాను అనమాట. మొన్న మండేనే క్లీన్ చేశాను అని చెప్పేసి ఇంకా నేను ఎప్పుడైతే ఏం క్లీన్ చేయట్లేదు దేవుని పటాలు. ఓన్లీ దేవునికి సంబంధించిన దీపాలకు సంబంధించిన గిన్నెలు, ఆ సామాన్లు మాత్రమే తోముకుంటాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ముందైతే థర్స్డే రోజు ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్నది కాబూలీ శనగలు, చోలే శనగలు అంటారు కదా. సో వీటిని నానబెట్టాను నైటు. ఈరోజు మెనూలో చోలే పలావ్ చేస్తున్నాను అనమాట. మన ఛానల్లో ఎవ్రీ థర్స్డే థర్స్డే ఒక నేను రైస్ ఐటెం సంబంధించిన ఒక రెసిపీ చేస్తానన్నమాట. ఎందుకంటే ఒకటే పూట తింటామని చెప్పి ఆ ఒక్క పూట హెల్తీగా తినాలి అని ఒక, అంటే రోజు హెల్తీ తినమా అని కాదు. సో థర్స్డే రోజు కర్రీస్ పెట్టుకోను, ఇలాంటి rice items, fried rice, pulaos అలాంటివి చేస్తాను. ఎందుకంటే ఆ రెసిపీని మళ్ళీ నేను నెక్స్ట్ ట్యూస్డే పోస్ట్ చేస్తాను అనమాట. Thirty days thirty lunch box recipes అని కొత్తగా స్టార్ట్ చేశాను. ఇప్పటికీ సెవెన్ రెసిపీస్ షేర్ చేశాను. అన్నీ కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి, పిల్లలకి నచ్చేలాగానే ఉంటాయి. తప్పకుండా ఫాలో అయిపోండి ఛానల్ని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ మెనూలోకి దోశ బ్యాటర్ని ఆల్రెడీ సోక్ చేసి ఫర్మెంటేషన్ పెట్టేశాను. సో దోశలోకి బీరకాయ టమాటా చట్నీ, అలాగే నెక్స్ట్ పల్లీ చట్నీ. మా వాళ్ళకి బీరకాయ టమాటా, పుదీనా టమాటా ఇలాంటివి ఇష్టం ఉండవు. నాకేమో దోశలోకి అదే తినాలనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళ కోసం పల్లీ చట్నీ, నా కోసం ఇది చేసుకుంటూ ఉంటాను. అండ్ పలావ్ కోసము నేను ఇలా కాబూలీ శనగలు నైట్ అంతా నానబెట్టేశాను. తర్వాత మళ్ళీ వాటిని శుభ్రంగా మళ్ళీ కడుక్కొని కుక్కర్లో వేసుకొని రుబ్బుకోవాలి. దీంట్లో ఎటువంటి సాల్ట్ కానీ పసుపు కానీ ఏం యాడ్ చేయలేదు.
ఇంకా స్టవ్ మీద అయితే కాబూలీ శనగలు కుక్కర్లో పెట్టేశాను. మరోవైపు పాలు కాగుతూ ఉన్నాయి. సో ఇంకా అటు వంట చేసుకుంటూ ఇటు ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఈరోజు దీపారాధన పని పెద్దగా ఏం లేదు. ఆల్రెడీ మన గ్రహణం తెల్లారి మొత్తం క్లీన్ చేశాను కాబట్టి ఓన్లీ దేవుడి సామాన్లు మట్టుకే తోమేసుకోవాలి. సో ఇటు పక్కన ఇల్లు క్లీన్ చేస్తూ అటు పక్కన వంట చేస్తే తొందరగా పనులు అయిపోతాయి అని చెప్పేసి రెండు చేసుకుంటున్నాను అనమాట.
సో నేను చెప్పాను కదా, ఎవ్రీ థర్స్డే ఒక చిన్న చిన్న చందమామ కథలు అనుకోండి, నీతి కథలు అనుకోండి, స్టోరీస్ అనుకోండి, ఇంకా కథలు ఏ రకమైనా సరే ఒక ఏదైనా ఒక కథ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కథలో ఒక మంచి కథ పిల్లలకి మీరు చెప్పొచ్చు నైట్ పూట పండుకునేటప్పుడు. అలా ఉద్దేశించి ఒక ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్దామని మీ ముందుకైతే వచ్చేసాను వ్లాగ్లోకి. సో ఈరోజు స్టోరీ అయితే మహాలక్ష్మి రావమ్మ మా ఇంటికి అని ఒక చిన్న కథ అన్నమాట. అంటే ఇందులో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కూడా కల్పితాలు, అంటే నేను నేను పెట్టుకున్నాయి. సో నేను విన్నది చదివింది స్టోరీస్ మళ్ళీ మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోతే, ఒక రామాపురం అనే గ్రామంలో రామయ్య సీతమ్మ అని చెప్పేసి దంపతులు ఉండేవాళ్ళు. సో వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరు కూడా చక్కగా వాళ్ళకి వ్యవసాయం ఉంది, కాకపోతే పేద కుటుంబము. సో వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి నలుగురు సంతానం, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఆడపిల్లని చదివించే స్తోమత లేక మగపిల్లల్ని మట్టు మట్టుకు బడికి పంపించి చదివించుంటేవాళ్ళు. ఆడపిల్లలు పెళ్ళి ఏజ్ వచ్చే వరకు వాళ్ళు ఆపేసి, అంటే అంతవరకు ఇంట్లో పనులు చేసుకుంటూ అమ్మా నాన్న చూసుకునేవాళ్ళు. తర్వాత వీళ్ళు వ్యవసాయంకి వెళ్ళి వ్యవసాయం చేసుకునేవాళ్ళు. సో పేద కుటుంబం కాబట్టి ఒకరోజు ఫుడ్ ఉండి ఒకరోజు ఫుడ్ లేకుండా అలా ఉండేది. అలా ఉన్న పరిస్థితుల్లో కూడా సీతమ్మ ఖచ్చితంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకునేది. నిత్యం మహాలక్ష్మి ఆ లక్ష్మి అష్టోత్తరాలు చదువుకోవడం, అమ్మవారికి పూజ చేయడం, ఇవన్నీ కూడా చక్కగా చేసేది. ఏదైనా ఒక సామెత ఉందండి, ఇల్లు చూసి ఇల్లాల్ని చూడు అని చెప్పేసి. ఇల్లు ఎంత నీట్గా ఉంటే దాన్ని బట్టి ఇల్లాలు కూడా ఆ మనస్తత్వం కూడా చాలా బాగుంటుందని దాని అర్థము. అలా అలాగే ఇంటికి దీపం ఇల్లాలు అని చెప్పి సామెత ఉంది. సో ఆ ఇంటికి ఆ ఇల్లాలు దీపం లాంటిది, వెలుగునివ్వాలి అని చెప్పి. సో అందుకనే తను కూడా చక్కగా రోజు నిత్య దీపారాధన, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ రోజు రామయ్య కూడా పూజ చేసుకునేవాళ్ళు. సో అలా జీవితం కొనసాగుతూ కష్టసుఖంలో ఉంటూ ఉండేది. ఒకరోజు రామయ్య స్నేహితుడు కృష్ణయ్య ఒకరోజు వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి వాళ్ళ పేదరికం చూసి, అరే నువ్వు ఎంత పేదరికంలో ఉన్నావు కదా, నేను ఒక చిన్న సలహా ఇస్తాను. మన ఊ మా ఊరి దగ్గర లక్ష్మీ అమ్మవారు టెంపుల్ ఉంది, లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంది. నువ్వు నీ భార్య ఒకసారి వచ్చి అమ్మవారి అయ్యవారి దర్శనం చేసుకోండి అని చెప్పి సో వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పి పోతాడు. అలానే అని చెప్పేసి ఒకరోజు సో రామయ్య సీతయ్య అనుకుంటారు, సరే మీ స్నేహితుడు చెప్పారు కదా, మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాము, లక్ష్మీనారాయణ దర్శనం చేసుకొని వద్దాము అనుకొని పదకొండు రూపాయలు ముడుపు కట్టుకొని ఆ ముడుపుని తీసుకొని వాళ్ళు ఆ ఊర్లో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ మూడు నిద్రలు చేసి దేవుణ్ణి ప్రార్థించి వాళ్ళ కష్టాలు లక్ష్మీనారాయణకు చెప్పుకొని ప్రదర్శనలు చేసి మూడు నిద్రలు చేసి వస్తారు. సో వచ్చిన తర్వాత అతనికి వ్యాపారం, అలాగే నేను రామయ్య లక్ష్మీనారాయణ స్వామికి ఒక మొక్కు మొక్కుకుంటాడు. నేను గనక జీవితంలో మంచిగా సెటిల్ అయ్యి నా బాధ్యతలన్నీ తీరిపోయి మంచి సంపాదన వస్తే అలా అమ్మ నీకు నేను అష్టలక్ష్ముల టెంపుల్ కట్టిస్తాను మా ఊర్లో అని చెప్పేసి ఆ రామయ్య మొక్కుకుంటాడు. అదే ఉద్దేశంతో ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది, అంటే వ్యవసాయం బాగా వృద్ధి చెందుతుంది, చేతికి మంచిగా ధనము వస్తుంది, ఇంకా ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సహకరిస్తారు. అలాగే తర్వాత అష్టలక్ష్మి వల్ల సంపాదన బాగుంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి సంతాన లక్ష్మి వల్ల వాళ్ళ సంతానాభివృద్ధి కూడా బాగుంటుంది, పిల్లలు బాగా చదువుకుంటారు. తర్వాత అదృష్టలక్ష్మి వల్ల సో మంచిగా వాళ్ళ అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసేస్తారు, సుఖంగా సంతోషంగా ఉంటారనమాట. ఇదంతా కొంతకాలం జరిగిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రామయ్య కోరుకున్న కోరిక అయితే మర్చిపోతాడండి. అంటే లక్ష్మీ అమ్మవారు మొక్కుకుంటాడు కదా, నేను లక్ష్మీ అష్టోత్తరాలు అష్టలక్ష్మిలు ఉన్న గుడి కట్టిస్తాను నేను మా ఊర్లో అని చెప్పేసి ఆ ఆ కోరిక మాత్రం మర్చిపోతాడు. ఆ విధంగా మర్చిపోయిన కోరిక వలన వాళ్ళు కొన్ని సంవత్సరాల వరకు బాగానే ఉన్న వాళ్ళ పరిస్థితి దిగజారిపోతుంది. సో వ్యాప వాడు చేస్తున్న వ్యాపారం అభివృద్ధి కాకుండా చాలా లాస్ వచ్చేస్తుంది. అలాగే పొలాలు వర్షాలు లేక పొలాలు సరిగా పండక సో అలా లాస్ వచ్చేస్తుంది. సో కొ దానివల్ల కొన్ని అప్పులు బారిపడి అప్పులు కట్టలేక ఉన్న ఇల్లు అమ్మేసి కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. సో అటు కూతుళ్ళు ఇంటికి వెళ్ళి అడగలేక, ఇటు కొడుకులు కష్టపడలేక అందరూ ఫ్యామిలీ అంతా కష్టపడుతూ ఉంటారు. అలా బాధపడుతున్న టైంలో ఒకగానొక టైంలో ఒక స్వామీజీ వాళ్ళ ఊరికి వచ్చి ఇలా జాతకాలు చూసి చెప్తూ ఉంటాడు, ఎందుకు ఏంటిది ఏం ప్రాబ్లం అని చెప్పేసి. సో అప్పుడు ఆ రామయ్యకు చెప్తాడనమాట జాతకాలు చూసి అతను, నువ్వు ఒక మొక్కు మొక్కుకున్నావు లక్ష్మీ అమ్మవారికి, నువ్వు ఆ కోరిక తీర్చలేకపోయావు కాబట్టి ఇలా జరిగింది అని చెప్పేసి. అప్పుడు ఆ రామయ్య రియలైజ్ అయ్యి, అవును కరెక్టే, నేను గుళ్ళు కట్టిస్తా అన్నాను కదా అష్టలక్ష్మి టెంపుల్ నేను కట్టించలేకపోయాను, ఇప్పుడు కట్టిద్దామంటే నా దగ్గర అంత ధనం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడి అమ్మ నన్ను కరుణిస్తే ఈసారి ఖచ్చితంగా కట్టిస్తాను అని చెప్పి లక్ష్మీనారాయణకి మొక్కుకుంటాడు. అదే మరుసటి రోజు ఎప్పుడో ఫారెన్కి విదేశాలకు వెళ్ళిన తన స్నేహితుడు ఒకతను వీళ్ళ ఇంటికి వచ్చి, అరే ఏమైందిరా, ఒకప్పుడు బాగానే బతికావు కదా, ఇప్పుడు ఇలా అయింది ఏంటి, పరిస్థితులు అనుకూలించలేదురా, అప్పులు చేయాల్సి వచ్చింది, సో ఇలా బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి రామయ్య తన స్నేహితుడికి చెప్తాడు. సరే నువ్వేం బాధపడకురా, ఒకప్పుడు నువ్వు నాకు చాలా సహాయం చేశావు, నీ సహాయం వల్ల నేను విదేశాలకు వెళ్ళాను, ఇప్పుడు నాకు ఆ రుణం తీర్చుకునే టైం వచ్చింది, నీకు కొంత డబ్బులు ఇస్తాను, ఆ డబ్బులతో ఏదో ఒక వ్యాపారం ముందైతే నువ్వు స్టార్ట్ చెయ్యి, వ్యాపారం వృద్ధి అయినాక నీకు బాగా లాభాలు వస్తే నువ్వు ఇవ్వాలనుకుంటేనే అప్పుడు మళ్ళీ నాకు నా డబ్బు నాకు తిరిగి ఇవ్వు అని చెప్పేసి ఆ ఆ ఫ్రెండు రామయ్యకి హెల్ప్ చేసి వెళ్ళిపోతాడు. తర్వాత దేవుడు నా ఫ్రెండ్ రూపంలోనే వచ్చింది ఆ అమ్మవారు అని చెప్పేసి రామయ్య చాలా సంతోషించి ఆ డబ్బులతోని వ్యాపారం స్టార్ట్ చేస్తాడు. సో వ్యాపారం బాగా అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది, మంచి లాభాలు వస్తాయి, మళ్ళీ మునుపటి స్థితికి వస్తారు. అతి తొందరలోనే మళ్ళీ మునుపటి స్థితికి వస్తారు. ఆ తర్వాత రామయ్య అనుకున్నట్టుగానే వాళ్ళ ఊర్లో ఒక జాగా తీసుకొని అష్టలక్ష్మి టెంపుల్ కట్టించి అమ్మవారిని అందరికీ దర్శనం అయ్యేలాగా పెద్ద దేవాలయం కట్టించి అందరూ మొక్కుకునేలాగా, తను మొక్కుకునేలాగా చేసుకుంటాడు, చేస్తాడు. సో ఆ విధంగా అమ్మవారే వాళ్ళ ఇంటికి వచ్చి రామ్మ మా ఇంటికి మహాలక్ష్మి అన్నట్టుగా అమ్మవారు వాళ్ళ ఇంటికి వచ్చి కరుణిచ్చిందనమాట. సో దీని మోరల్ ఏంటిదంటే మనం మొక్కుకోవడం తప్పు కాదు, అమ్మవారు కోరికలు తీర్చి ఆగ్రహించడంలో తప్పు కాదు. సో అమ్ ఏ దేవుడు కూడా మనకు కోరికలు ఇస్తాడు కానీ మీరు మీరు నాశనం అవ్వాలి అని చెప్పి శాపాలు పెట్టారండి. కానీ మనము ధనం వచ్చిందని కళ్ళు నెత్తికెక్కి మనం ఏ స్థితి నుంచి వచ్చాము, మనం ఎక్కడి నుంచి వచ్చాము అనేది మర్చిపోయి మధ్య డబ్బులు వచ్చాయని మధ్యంతర ఆస్తులు వచ్చాయని చెప్పేసి విర్రవీగొద్దు. మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన లైఫ్ ఏంటిది, మన ఫ్యామిలీ ఏంటిది అనేది ఎప్పుడూ ఆలోచించుకోవాలి. మనతో పాటు మన చుట్టుప్రక్కలని కూడా మనకు చేతనైనంత విధంగా సహాయం చేయాలి. ఆ సహాయంలోనే దేవుడు మనల్ని కరుణిస్తాడు. సో అదన్నమాట ఈరోజు రామ్మ లక్ష్మి అమ్మ మహాలక్ష్మి మా ఇంటికి ఒక చిన్న స్టోరీ. ఈరోజు ఈ స్టోరీ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మళ్ళీ వచ్చే గురువారం మరొక స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా నా విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఇల్లు క్లీనింగ్ పని అయిపోయింది. At the same time Kabuli శనగలు కూడా ఉడికిపోయాయి, ఆ పక్కన పెట్టాను. అండ్ ఇంకో వైపు చాయ్ పెట్టేశాను. అండ్ ఇంకో వైపు పల్లీ చట్నీకి పోపు చేస్తున్నాను. సో అలాగే పల్లీ బీరకాయ టమాటా చట్నీ కూడా చేస్తున్నాను. పల్లీలు ఎక్కువ వేయించుకున్నాను. కొన్ని పల్లీ పుట్నాల చట్నీకి, కొన్ని బీరకాయ చట్నీలో ప్రతిసారి నువ్వులే వేస్తున్నాను. ఇప్పుడు కొన్ని పల్లీలు కూడా వేద్దాము అని చెప్పేసి అలా షేర్ చేసి పక్కన పెట్టాను. అండ్ పల్లీ బీరకాయ టమాటా చట్నీ చాలాసార్లు షేర్ చేశాను కాబట్టి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను వీడియో ఇక్కడ. సో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత పసుపు, ఉప్పు, చింతపండు, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని పూర్తిగా చల్లగా అయిన తర్వాత నూరుకొని పోపు పెట్టుకోవడమే. అలాగే మరోవైపు కాబూలి చెనా పలావ్ చేశాను. చాలా బాగా కుదిరిందండి, టేస్టీగా వచ్చింది. దీని లాంగ్ నేను నేను షార్ట్ తీసుకున్నాను. షార్ట్ రెసిపీ తొందరలోనే మన ఛానల్లో లంచ్ బాక్స్ సిరీస్ స్టార్ట్ చేశాను, అందులో పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి దోశలు చేస్తున్నాను. మీకు చూపిద్దాం అనుకునేసరికి దోశ మాడిపోతుందో విరిగిపోవడమో అలా జరుగుతూ ఉంటుంది, అదేందో అర్థం కాదు. అంతకుముందు వరకు వేసిన దోశలన్నీ బాగానే వస్తాయి, అప్పుడే వీడియో చేద్దాం అనుకునే టైంకి అలా వచ్చేస్తుంది. అండ్ పల్లీ చట్నీ అయిపోయింది, నెక్స్ట్ టమాటా బీరకాయ చట్నీ అయిపోయింది, పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయినాక ఒకసారి స్టవ్ పరిస్థితి చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది. మీల్ వాళ్ళ టైంలో మధ్యలో రెండు సార్లు నేను ఛాయలు తాగేస్తున్నాను. సో థర్స్డే కదా, మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ ఏం తీసుకొని డైరెక్ట్గా ఛాయ్ తాగుతాను. సో ఇప్పుడు లైన్గా ఉపవాసాలు ఉన్నాయి, Thursday, Friday, Saturday and next Monday, Wednesday కూడా నేను వినాయకుడికి ఉపవాసం ఉంటాను మొక్కుకున్నాను. ఎందుకు అనేది వెనస్డే వ్లాగ్లో షేర్ చేస్తాను. సో లైన్గా ఉపవాసాలు ఉన్నాయి. నెక్స్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. సో ఫ్రెష్ అప్ అయిపోయి డెన్మార్కో అని చెప్పి కొత్తవి సిమ్టంలో కొన్ని ఏమంటారు శాంపుల్ ప్యాక్స్ ఉంటాయి. Two sixty two forty eight రూపీస్కే కొన్ని శాంపుల్ ప్యాక్స్ ఇస్తూ ఉంటారు. సో ఆల్రెడీ నేను ఫస్ట్ అయితే లాక్మే మాయిశ్చరైజర్ వాడాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి
డాట్ అండ్ కీ వాళ్ళది మాయిశ్చరైజర్ గత వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను. సో ఇప్పుడు సిమ్టన్ బ్యూటీ యాప్ ఉంటుందండి ఆన్లైన్లో, అందులో కొన్ని శాంపుల్ ప్రోడక్ట్స్ బుక్ చేసి అందులో moisturizer and sunscreen, face wash వచ్చాయి. సో అది వాడుతున్నాను. ఇది అయిపోయినాక డాట్ అండ్ కీ ఇది మళ్ళీ ఇది యూజ్ చేస్తాను, ఏది బాగుంటే అది. సో అప్పుడప్పుడు కొన్ని కొన్ని కాస్మెటిక్స్ అలా చేంజ్ చేస్తూ ఉంటాను. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ నాకు ఫేస్ మీద ఏం కనిపించలేదు, కానీ ఓకే ఓకేలా ఉంది, ఎటువంటి స్మెల్ ఏం లేదు. సో ముందైతే మార్నింగ్ ఇక ఫ్రెష్ అప్ అయిపోయాను అండ్ కాజల్ అండ్ టిక్లీ పెట్టేసుకొని ఇంక దేవుని షెల్ఫ్ పెద్ద క్లీన్ చేసేది ఏం లేదు, పెద్ద పని అయిపోయింది. ఎందుకంటే మనం మండేనే చేసుకుంటే. సో ఓన్లీ దేవుని సామాన్ మట్టుకు తోమేసుకుంటే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ థర్స్డే నేను యాక్చువల్లీ అప్పుడెప్పుడో నవగురువారాల వ్రతం స్టార్ట్ చేశాను. నానున్నప్పుడు తొమ్మిదో వారం చేద్దాం అనుకుంటే నాకు అడ్డంకులు ఎదురు ఎదురైపోయాయి, అది అట్లానే పెండింగ్ అయిపోయింది. సో ఆ తొమ్మిదో వారం నెక్స్ట్ గురువారం కంప్లీట్ చేస్తాను. సో చేసేసి మళ్ళీ నవగురువార వ్రతం మళ్ళీ పూజ మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. స్టార్ట్ చేస్తే ఎవ్రీ థర్స్డే ఆ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటిదంటే ఇంకా దేవుని షెల్ఫ్లో అన్ని పూలన్నీ తీసి సర్దుకోవాలి. దేవుని సామాన్లన్నీ ఓన్లీ పూజకు సంబంధించిన సామాన్లన్నీ మళ్ళీ తోమేసి సర్దేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. సాయిబాబా పూజలో మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది అగరబత్తులు, ఊదులు ఖచ్చితంగా ఉండాలి. ఆ ఊదు సంరక్షణలో మనం పూజ అయితే చేస్తూ ఉంటాం అన్నమాట. సో పూజ అంతా కంప్లీట్ చేసుకొని నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి సాటర్డే రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఏడవ వారం అన్నమాట. సో నేను ఇంట్లో ఎక్కువ బియ్యము, ఇంట్లో ఉన్న బియ్యం యూజ్ చేయనండి పూజకి. ఇంట్లో ఉన్న సామాన్లు మనం రెగ్యులర్గా వాడుకునే సామాన్లు ఏవి యూజ్ చేయను. దేవుని సామాన్లు అన్నీ బెల్లం కానీ బియ్యం కానీ పెసరపప్పు అంటే దేవునికి పెట్టే నైవేద్యాలు అన్నీ పెట్టే నైవేద్యాలకు సంబంధించిన రెసిపీస్కి సంబంధించిన ప్రసా ఏమంటారు ఐటమ్స్ పదార్థాలు అన్నీ కూడా నేను సపరేట్గా పెట్టుకుంటాను. అవన్నీ కొన్ని అయిపోయాయి, నిండుకున్నాయి, అన్నీ తెచ్చుకున్నాను అనమాట. సో ముందైతే రైస్ సన్న బియ్యమే తెచ్చుకున్నాను, అలాగే డ్రై ఫ్రూట్స్ కొన్ని తెచ్చుకున్నాను. సో వెనస్డే కూడా ఫాస్టింగ్ ఉంటానని చెప్పాను కదా, వెనస్డే మన వినాయకునికి ఫాస్టింగ్ చేస్తాను. ఎందుకనేది నేను ఆ రోజు వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఆ రోజు నైవేద్యం చేసుకోవడానికి కొంచెం రవ్వ, పెసరపప్పు, అలాగే రవ్వ మోదకాలు చేద్దామని చెప్పేసి మిల్క్ పౌడర్ ప్యాకెట్స్. అండ్ రేపు ఫ్రైడే ఒక వార ఐదు వారాలు పోచమ్మకు ఒక్క పొద్దు ఉంటాను మొక్కుకున్నాను. ఐదు వారాలు అయిపోయింది. ఐదో వారం నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు, అందుకని రేపు ఇంక ఎక్స్ట్రా ఒక వారం చేద్దామని చెప్పేసి
కొబ్బరికాయ కూడా రెడీ తెచ్చి పెట్టుకుంటే అయిపోతుందని చెప్పి కొబ్బరికాయ తెచ్చుకున్నాను. ఈ చిన్న ప్యాకెట్ కుంకుమ పువ్వు వన్ ట్వంటీ రూపీస్. రవ మోదకాలు చేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ వెనస్డే వినాయకునికి ఉపవాసం ఉన్న రోజు ప్రసాదం కింద. సో అందుకే అది తెచ్చుకున్నాను. ఎండు కొబ్బరి పొడి, ఒత్తుల ప్యాకెట్లు ఒత్తుల ప్యాకెట్లు ఎక్కువ ఎందుకు తెచ్చుకున్నానంటే ఈ శనివారం వెంకటేశ్వర స్వామికి ఏడు ప్రమిదలు పెట్టాలి, ఒక్కొక్క ప్రమిదలు ఎనిమిది ఒత్తులు పెట్టాలి కాబట్టి ఎక్కువ ఒత్తులు క్వాంటిటీలో తెచ్చుకున్నాను. కొబ్బరికాయ, డ్రై ఫ్రూట్స్, పప్పు, ఎండు కొబ్బరి పొడి, తర్వాత వీటితో పాటుగా నాకు నా చిట్టి తల్లికి చాక్లెట్స్ తెచ్చాను. నాకు చాక్లెట్స్ పిచ్చి అనమాట, చిన్నప్పటి నుంచి కూడా తినగానే ఏదైనా స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉంటూ ఉంటాయి. సో ముందైతే బియ్యాన్ని నానబోసేసి పిండి తడి బియ్య పిండి చేసుకోవాలి. అందుకే నేను ఈరోజు తెచ్చుకున్నాను. ఫ్రైడే మళ్ళీ రేపు ఫాస్టింగ్ బిజీ బిజీగా ఉంటానని చెప్పేసి ఇంకా అవన్నీ చేసుకుందామని చెప్పేసి ఇంకా అని తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా తడి బియ్య పిండి ఎలా చేయాలనేది సాటర్డే మార్నింగ్ షార్ట్లో కూడా నేను పోస్ట్ చేస్తాను, కొత్తగా చేద్దాం అనుకున్న వాళ్ళకి డౌట్గా ఉంటాయని చెప్పేసి. ఇంకా ఈ వారం ఏడు పిండి ప్రమిదలు కాబట్టి కొద్దిగా ఎక్కువ పిండి ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి రెండు వందల గ్రాముల రైస్ని, నాకు ఒక చిన్న డబ్బా ఉంటుంది కొలత, అందులో నేను ప్రతిసారి వంద గ్రాముల రైస్ ఒక్క పిండి ప్రమిదకే యూజ్ చేస్తాను. ఎందుకంటే మిగిలింది ఓకే ఓకేగా, ఎందుకంటే ఒకసారి లొజ్జుగా అవుతుంది, ఒక్కొక్కసారి మంచిగా అవుతుంది, మంచిగా కాదని చెప్పేసి ఈసారి రెండు వందల గ్రాముల రైస్ని నానబెట్టాను దగ్గర దగ్గర. ఇవన్నీ నానబెట్టేసి ఎండ కారబోసి ఇంకా మెత్తని పొడిగా మనము తడి బియ్య పిండి ప్రిపేర్ చేసుకొని స్టోరేజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎల్లుండి పూజకి ప్రిపరేషన్స్ అనమాట. ఇంకా ట్వెల్వ్ కాగానే కడుపులో గోకుతూ ఉంటుంది. సో దోశ బ్యాటర్ ఉంది కాబట్టి నేను ఒక దోశ చేసుకున్నాను. పల్లీ చట్నీ, టమాటా చట్నీ ఇదంతా కూడా నేను షార్ట్లో పోస్ట్ చేశాను, నైట్ షార్ట్లో. సో ఇవన్నీ వేసేసుకొని వీటితో పాటుగా కాబూలీ చనా పలావ్ చేశాను కదా, వేడి వేడి కొంచెం హీట్ చేసుకొని తినేసాను అనమాట. సో అక్కడితో లంచ్ అయితే అయిపోయింది. ఇంట్లో హౌస్ వైఫ్కి క్షణం తీరిక ఉండదు కదండి, ఏ పనులు చేయడానికి కూడా. ఎన్ని పనులు చేసినా కూడా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు కొంతమంది హస్బెండ్స్. నేను మా హస్బెండ్ని ఇందులో కలపట్లేదు. సో కష్టపడిన దానికి గుర్తిస్తారు మా వారు. సో బట్టలు ఆరిపోయాయి, తీసుకొచ్చి అన్ని మడత పెట్టేసి ఇంకెవరి షెల్ఫ్లో వాళ్ళు సర్దేశాను. ఇంకా వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పేసి కట్ చేస్తున్నానండి. ట్వంటీ మినిట్స్ వీడియో మనం ఎవరు చూస్తారు చెప్పండి? ఒకటి, ఐదు, పది, ఎంతకంటే ఎక్కువ వ్యూస్ అయితే ఎక్కువ రావు నాకు. సో నెక్స్ట్ వచ్చి ఈవినింగ్ తొందరగా కాఫీ పెట్టేసుకున్నాను, అందుకే హెడేక్ అనిపించేసి ఇంకా స్ట్రాంగ్ కాఫీ కలుపుకొని తాగేసి ఇంకా రేపటి కూరగాయలు అన్నీ కట్ చేసుకొని ఇంకా చిటితల్లి స్కూల్కి వెళ్ళి స్కూల్ నుంచి తీసుకొచ్చాను, వర్షం వస్తుందని చెప్పి. అండ్ నైట్ డిన్నర్లోకి ఇంకా దోశ పిండి ఉంది కాబట్టి దోశలు, పొద్దున మిగిలిన పల్లీ చట్నీ అండ్ టమాటా బీర చట్నీ కాయ చట్నీతోని డిన్నర్ కంప్లీట్ చేసేసాను. So that's the vlog of Thursday. So Thursday రోజు చెప్పిన మా ఇంటి రా రామమ్మ మహాలక్ష్మి కథ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వీడియోస్ షార్ట్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న డివోషనల్ ఫుడ్ బ్లాగ్తో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.